శుభమస్తు. శ్రీరామ జయం. ఇది వ్రతం, తిరుప్పావై వ్రతం. ఈ వ్రతం చేయడానికి కొన్ని పరికరాలు కావాలి. ఆ పరికరాలు శ్రద్ధ, వినయం, స్మరణ, అర్చన, భక్తి. ఈ ఐదు మన చేతిలో ఉండే ఆయుధాలు. వీటిని ఆభరణాలుగా మార్చుకున్నప్పుడు భక్తుడు భగవంతుడు అవుతాడు. భక్తుడి మనస్సులో భగవంతుడు చేరి ఉంటాడు. భక్తుడిని భగవంతుడికి దూరం చేసేవి, దగ్గర చేసేవి ఈ ఐదు మాత్రమే. శ్రీకృష్ణ పరమాత్ముడికి సంబంధించిన కీర్తనలను స్మరించేటటువంటి నేపథ్యంలో ఈ ఇరవై నాలుగవ పాశురం అన్రివ్వులగ మళందాం త్రివిక్రమావతారంలో ఉండేటటువంటి ప్రస్తావన ప్రారంభం చేస్తూ, ఒకటా రెండా కృష్ణ పరమాత్ముడి క్రీడలు చెప్పన అలవి కానటువంటివి. శకటాసుర వృత్తాంతం శ్రీమద్భాగవతం దశమస్కంధంలో కృష్ణుడు త్రివిక్రమ స్ఫురణ గలవాడు, భూమి ఆకాశం పాతాళం అంతా తానైన వాడు. ఇది మాత్రమే కాదు సుమా, అన్నీ కూడా ఆయన్నే. భూత భవిష్య వర్తమానాలు ఆ స్వామియే. స్వామిని అంతం చేసే నిమిత్తమే కంసుడు చేసిన ప్రయత్నాలలో పూతన ఒకటి కాగా, ఆ తదుపరి శకటాసురుడు కూడా ఒకటి. ఆ శకటాసురుడిని కూడా అంతం చేశాడు ఈ స్వామి. గోమాత రూపంలో కూడా కనిపించిన ఆ రాక్షసుడిని అక్కడ అంతం చేశాడు ఈ స్వామి. అలా కాదు సుమా, తనపైన కొందరికి అపనమ్మకాలు ఎప్పటికీ వస్తూ ఉంటాయి. సమకాలంలో ఉండేటటువంటి మనతో సమానంగా ఉండే మహాత్ముడి ఉనికిని మనమే అంగీకరించం కదా. కృష్ణుడికి సమకాలీనంగా ఉన్నటువంటి వాళ్ళల్లో కంసుడు కావచ్చు, శిశుపాలుడు కావచ్చు, జరాసంధుడు కావచ్చు, దుర్యోధనుడు కావచ్చు, దంతవక్తుడు కావచ్చు, ప్రాథమిక దశలో అక్రూరుడు కావచ్చు, అనేకులు సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడి మేనల్లుడి కుమారులు కూడా, వాళ్ళంతా మేనల్లుడి కుమార్తెలే, కుమారులే. కృష్ణ పరమాత్ముడికి ఐదుగురు మేనత్తలు. వీళ్ళ సంతానమంతా కూడా కృష్ణుడి ఉనికిని అంగీకరించిన వాళ్ళు, ఇతడు దైవుడు అని నమ్మిన వాళ్ళు కారు కదా. సమకాలం గుర్తించలేదు. అలాంటి వారందరికీ కూడా కనువిప్పు కలిగే విధంగా పరమాత్ముడు చేసిన లీలలలో ఒకటి గోవర్ధన పర్వతాన్ని చిటికిన వేలిపోయిన ఇలా ఎత్తిపట్టి అందరికీ నేను కృష్ణ పరమాత్ముడిని, నన్ను ఆశ్రయించవలసింది అనే బోధ చేయడం. బాలుండీతడు కొండ దొడ్డది మహాభారంబు సైరింపగా లేడనుచో ఎనుచు. భాగవతంలో పోతనామాత్యుల వారు చేసిన ఈ వర్ణన ఈ ఇరవై నాలుగవ పాశురంలో మనం స్ఫురణకు తెచ్చుకోవలసినది. వర్షాలు కురుస్తున్నాయి. సంవర్తక మేఘముల పేరిట భయంకరమైనటువంటి మేఘములను మబ్బులను రప్పించినటువంటి ఇంద్రుడు కుంభవృష్టి ధారాపాతంగా ఏడు రోజులు అలా వర్షం కురిపించే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. వర్షం కురుస్తూనే ఉంది. గోపారకులు అందరూ కూడా, గోపికలు, గోవులు, సమస్త జనులు భయకంపితులు కాగా వీరికి ఎలా మార్గనిర్దేశనం ఎవరు? నేనున్నాను, ఇలా రండి, రా తల్లి రమ్ము తండ్రి అందరినీ పిలిపించి చిటికిన వేలు దిగువన గోవర్ధన పర్వతాన్ని ఎత్తుపట్టి సర్వధర్మాను పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, నన్ను శరణు వేడండి, నేను మీకు ఆశ్రయాన్ని ఇస్తాను. ఇది భగవద్ విభూతి, ఇది భగవంతుడి యొక్క అనుభవం మనకు అవగతం అయ్యేటటువంటి విధానం. భగవదధినోహం భగవత్ ప్రేరణయా భగవత్ కైంకర్య రూపేణ. వైష్ణవ ధర్మంలో పలువురు చెప్పే ఈ మూడు మాటలని ఈ ఇరవై నాలుగవ పాశురంలో మనం అనుసంధానం చేసుకుని అర్థం చేసుకుంటే భగవద్ విభూతి ఎటువంటిది అంటే భగవంతుడిని పూజించాలి అనే ఆలోచన కూడా భగవంతుడే కల్పిస్తాడు, లేకపోతే రాదు కదా. అలాగే భగవంతుడిని ఎలా పూజించాలో కూడా భగవంతుడే చెబుతాడు. భగవంతుడు మన మనసులో ఉన్నప్పుడు ఏదో మనం చేస్తున్నాను, కొండంత దేవుడికి కొండంత పత్రి కాదుగా. భాగవత గ్రంథాన్ని చూస్తే చాలు, తెరచి ఎక్కడైనా చదువుదామా అన్న ఊహ కలిగితే చాలు భగవద్విభూతి, అది భగవంతుడి ప్రేరణ. కనుకనే ప్రాచీనులు ఇంటిలో టీపాయ్ టేబుల్ మీద ఓ రామాయణం, ఓ భాగవతం, ఓ గ్రంథం ఉంచేటటువంటి వారు. కనీసంలో కనీసంగా కృష్ణ అష్టోత్తర శతనామావళి, భగవద్గీత, విష్ణు సహస్రనామావళి ఊరికే అలా ఉంటే బొమ్మల సచిత్ర భాగవతం, పిల్లలు అలా బొమ్మలు తిరిగేస్తూ కూడా ఏమిటి నాన్న ఈ కృష్ణుడు ఇలా బకుడు ఏదో కొంగ ఇలా చీల్చుతున్నాడే, అది బకాసురుడి కథ. బండి గాలిలో ఎగిరేసాగా తన్నాడా కృష్ణుడు, తంతే గాలిలో బండి ఎగిరిపడిందా ఏమిటి, అది శకటాసురుడి కథ. ఇంత పెద్ద బొమ్మ ఎవరో పూతన, ఇదేమిటి కొండ ఇలా పట్టుకున్నాడే గోవర్ధన పర్వతం. ఇలా బొమ్మల ద్వారా కూడా పిల్లలలో భగవద్విభూతిని అలవాటు చేసే నిమిత్తమై ఈ ఇరవై నాలుగవ పాశురంలో మనం ఏం చేయాలో తెలిపే నిమిత్తమై ఈ పాశురాన్ని ఇలా అనుసంధానం చేసుకుందాం. భగవద్భక్తి ఇది మాత్రమే తరుణోపాయం, ఇది మాత్రమే మనకు భగవద్ విభూతిని అనుభవాన్ని తెలియజేస్తుంది. ఇది భగవద్విభూతి, భగవంతుడి స్వరూపాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నంలో మరి ఒక్క అడుగు ముందుకు వేద్దాం. చిన్నారి బాలబాలికలకు భాగవతంలో ఉండే వివిధ కథలను చెబుదాం, వారి ద్వారా మనం కూడా ఆనందం పొందుదాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీరామ జయం. శ్రీకృష్ణ శరణం మమ.